దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని నేను ఆశపడుతున్నాను, నేను కోరుకుంటున్నాను. మీ అందరి నిమిత్తం కూడా ప్రార్థిస్తా ఉన్నాను. మీకు ఏ వ్యక్తిగత, కుటుంబ, మానసిక, ఆత్మీయ బలహీనతలతో కూడిన సమస్యలున్నా, అవసరతలున్నా నాకు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా నాతో పాటుగా ఆ యూత్ అంతా కూడా చర్చ్ గ్రూప్లో కూడా వాటిని యాడ్ చేస్తాం. మీ అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడానికి మీ అందరం కూడా దేవుని మూలంగా నిలబడ్డం అనేది మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. అది ఈ రోజున ప్రత్యేకమైన విషయాన్ని తెలియపరచడానికి ఇష్టపడతా ఉన్నానండి. ఇది ఈ ఈ క్వశ్చన్ కొంచెం చైల్డిష్గా ఉండొచ్చు, లేకపోతే ఇదేంటి చిన్నపిల్లలాగా అన్నట్టుగా కూడా ఉండొచ్చు. కానీ దేవుడి యొక్క గొప్పతనం తెలియజేయబడాలన్న ఉద్దేశంతోనే నేను ఆ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. అంతకుమించి ఏమీ కూడా కాదు. దేవుడు ఘనపరచబడాలి, దేవుడి యొక్క శక్తి లోకానికి తెలియజేయబడాలి, దేవుని యొక్క ఔన్నత్యం అనేక మంది గ్రహించగలగాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ టాపిక్ని నేను తీసుకోవడం జరిగింది. ఒకళ్ళు అడుగుతూ ఉన్నారు ఏమనంటే, ఏమంటే ఆదికాండంలో సర్పం ఉంది కదండి, ఆదికాండంలో సర్పం ఉంది కదా, పాము ఉంది కదా, ఆ పాము మాట్లాడింది కదా, అంటే ఆ రోజుల్లో పాములు మాట్లాడేవాండి, ఆ రోజుల్లో జీవులు మాట్లాడేవాండి, ఆ రోజుల్లో అలా ఉండేదండి ఏంటండి అన్నట్టుగా వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మాట్లాడేటువంటి జీవులు కానీ మాట్లాడేటువంటి పాములు కానీ ఏమైనా ఉండేవా అండి అన్నట్టుగా వాళ్ళ యొక్క ప్రశ్న నాకు కనబడింది. నిజమే, ఆదాము అవ్వ దగ్గరికి సర్ప రూపంలో సాతాను వచ్చి, సర్పం వచ్చి, అందులో కూడా సర్పం అన్ని జంతువుల కంటే కూడా యుక్తి గలదే అని ఉంది, జ్ఞానం కలిగినదని చెప్పి వాక్యమే సెలవిస్తూ ఉంది కనుక వచ్చి మాట్లాడినట్టుగానే ఉంది. ఏంది తినకూడదు ఆ పండు, తింటే తప్పేముంది, దేవదూతలుగా మారిపోతారు తింటే అని చెప్పి స్వరంతో మాట్లాడారు. కాబట్టి మానవుడిగా ఉన్నటువంటి ఆ ఇద్దరు కూడా అర్థం చేసుకోగలిగారు ఫస్ట్ ఆఫ్ ఆల్. పైగా రెండు విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు అక్కడ పాము మాట్లాడిన విషయం నిజమే, సర్పం వచ్చి మాట్లాడడం అనేటువంటిది నిజమే, లేనిదైతే ఏం కాదు. అయితే అలా మాట్లాడినప్పుడు ఆ ఇద్దరు కూడా ఆశ్చర్యపడినట్టుగా ఎక్కడ కూడా లేదు. ఇదేంటి పాము మాట్లాడుతుంది అన్నట్టుగా వాళ్ళు ఏం ఆశ్చర్యపడలేదు. ఎందుకంటే నార్మల్గానే అది ముందు ఫస్ట్ నుంచి కూడా మాట్లాడేటువంటి లక్షణం ఉండేదేమో, అప్పుడు జంతువులు మాట్లాడే అవకాశం ఉండేదేమో. పాపం సంక్రమించుకున్న తర్వాత, పాపం భూమి మీదకి వచ్చిన తర్వాత, యావ సృష్టిలోకి కూడా ప్రవేశించిన తర్వాత చాలా దేవుడి నుంచి దూరం అయిపోవడంతో పాటుగా చాలా చాలా కూడా కోల్పోయి ఉండుంటాం అనేటువంటి విషయాన్ని అయితే చెప్పగలను నేను. ఎందుకంటే ఆదాము అవ్వలు అక్కడ ఏం ఆశ్చర్యపడలేదు, ఆ మాటకి తిరిగి ప్రతిస్పందించారు. కాబట్టి ఆ మాట వాళ్ళకి అర్థమైంది. కాబట్టి అప్పుడు పాములు మాట్లాడేవి ఇప్పుడు పాములు మాట్లాడుతున్నాయా అంటే ఏమో, అప్పుడు మాట్లాడేవేమో నాకు తెలియదు, ఇప్పుడైతే మాట్లాడట్లేదు. ఇప్పుడు అయినా దాని గురించి పెద్ద విషయం అయితే ఏం కాదు. కానీ మాట్లాడింది పాము అయితే మాట్లాడింది. ఆ రోజే మాట్లాడిందా పాము? ఆ రోజే ఒక కొత్త జంతువు ప్రత్యేకంగా మాట్లాడడం అనేది జరిగిందా? అంటే పాపం అనేటువంటిది ఇంకా కూడా సృష్టిలో రాకముందు మాట్లాడినటువంటి పాము వలె తర్వాత తర్వాత రోజుల్లో పాపం సంక్రమించుకున్న తర్వాత కూడా మాట్లాడినటువంటి జంతువులు లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకు లేవు? ఆ రోజు పాము మాట్లాడడం పెద్ద విషయంగా ఏం అనుకోకండి. బిలాము దగ్గర దేవుడు గాడిదను వాడుకున్నాడు, గాడిద మాట్లాడింది. గాడిదనే మాట్లాడగలిగేట్టుగా చేసిన దేవుడు, మాట్లాడించిన దేవుడు ఏ జీవనైనా మాట్లాడించగలడు. ఎందుకంటే ఆయన నోటి మాట మూలంగా వచ్చినవి గనుక, ఏర్పరచబడినవి గనుక, అవన్నీ కూడా పుట్టుకలోకి రావడానికి గల కారణం దేవుడు గనుక అవి మాట్లాడించగలిగే స్థితిలో కూడా దేవుడు ఉంటాడు. కాబట్టి అప్పుడెప్పుడో పాము మాట్లాడింది, ఇప్పుడు మాట్లాడతాయా లేదా అని అంటే అది వేరే విషయం. తర్వాత తర్వాత రోజుల్లో కూడా మాట్లాడినటువంటి సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అవసరమైతే మాట్లాడతాడు దేవుడు. ఎందుకు మాట్లాడినవాడు దేవుడు? ఇప్పుడు మాట్లాడించగలడు. గాది గాడిద కాకపోతే గుర్రంతో మాట్లాడించగలడు, గుర్రం కాకపోతే పక్షితో మాట్లాడించగలడు, పక్షితో కాకపోతే కుక్కతో మాట్లాడించగలడు ఆయన. కాబట్టి అప్పుడు మాట్లాడినట్టుగా కాకుండా తర్వాత తర్వాత రోజుల్లో కూడా జంతువులు మాట్లాడినట్టుగా వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇందులో పెద్ద విషయం ఏం కాదు. పోనీ అక్కడతో అయిపోయింది, పోనీ ఇప్పుడు ఇప్పుడు ఈ విషయం వదిలేండి, తర్వాత రోజుల్లో ఏమన్నా మాట్లాడతాయంటే ప్రకటన గ్రంథంలో కూడా మీరు గమనిస్తే పక్షిరాజు మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో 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 మహాశ్రమ మహాశ్రమ అయ్యో అయ్యో అని చెప్పి గోల పెడతా ఉంటుంది పక్షిరాజు. కాబట్టి మాట్లాడతాయి దేవుడు అనుమతిస్తే, దేవుడు మాట్లాడించే ఆలోచన కలిగి ఉంటే. జంతువులేటి, నోరులేని జీవులేటి, రాళ్ళు సైతం ఏడుస్తాయి అన్నాడు, రాళ్ళు సైతం కేకలు పెడతాయి అన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు లూకా సువార్తలో. పరిసయ్యులు అందరూ కూడా ఆయన ఫాలోయింగ్ చూసి ఆయన రోజు రోజుకి పబ్లిక్లో హై అయిపోతున్నాడు, హై చాలా పై లెవెల్స్కి వెళ్ళిపోతున్నాడని చూసి వాళ్ళందరినీ కూడా నిరోధించాలని, వారందరినీ కూడా ఆపేటువంటి ప్రయత్నం చేయాలని, ఈయన యొక్క ఫేమ్ని తగ్గించాలని ప్రయత్నం చేస్తూ చెదరగొట్టే ప్రయత్నం చేశాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? వీళ్ళని ఆపేవనుకో రాళ్ళు కేకలు పడతాయి, రాళ్ళు కేకలు పడతాయి. అంటే దాని అర్థం ఏంటి? దేవుడు అనుకుంటే దేవుని మాట వినడం కొరకు సకల సృష్టి కూడా ఎదురు చూస్తుందని అర్థం. అంత ఆశగా ఉన్న రాళ్ళు సైతం ఆయన మాట వినడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆయన ఆజ్ఞాపిస్తే మాట్లాడడానికి రాళ్ళు కూడా రెడీగా ఉన్నాయి. కాబట్టి మాట్లాడడం అనేటువంటిది ఆ రోజే జరిగింది అనడంలో కంటే కూడా ఏ రోజైనా జరుగుతుంది. ఆయనకు అవసరమైతే ఈ రోజు కూడా మాట్లాడిస్తాడు, ఈ రోజుకి కూడా మాట్లాడిస్తాడు, ఈ రోజు కూడా మాట్లాడేటువంటి జంతువులుగా చేయగలడు ఆయన.
పామే కాదు, గాడిద మాట్లాడింది. తర్వాత పక్షిరాజు కూడా మాట్లాడినటువంటి సాక్ష్యం బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఇది పెద్దగా తీసుకోవాల్సిన విషయం అయితే లేదు. అంటే అప్పుడు పాములకి ఇప్పటికి పాములకి తేడా ఏంటంటే, అప్పుడు పాములకి కాళ్ళు ఉండేవి, ఇప్పుడు పాములకి కాళ్ళు లేవు. పొట్ట మీద నువ్వు పాకేటువంటి శాపం పొందుకుంది. ఒకప్పుడు క్రాల్ చేసేది, ఎక్కేది, ఆ చెట్టు మీద కూడా ఎక్కింది ఆ క్రాలింగ్ బట్టే, కాళ్ళు బట్టే అని అనుకుంటాను నేను. కాబట్టి అప్పటికి ఇప్పటికి పాముకి ఉన్నటువంటి తేడా ఏంటంటే లిమ్స్ పోయినాయి, లిమ్స్ పోయినాయి. ఇప్పుడు పొట్ట మీద పాకే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే శాస్త్రవేత్తలు కూడా గమనించారు కదా, చాలా పాముల మీద పరిశోధన చేసి పరిశీలించి వాళ్ళు తేల్చి చెప్పిన విషయం ఏంటంటే చెప్పండి, చెప్పమంటారండి, చాలా మైక్రోస్కోపిక్ ఇన్వెస్టిగేషన్లో పరిశోధనలో తేలింది పాము యొక్క ఉదర భాగం, what it means, ఆ పాము యొక్క కింద భాగం, పొట్ట భాగం అంతా కూడా, పొట్ట భాగం అంతా కూడా చాలా క్లోజప్లో చాలా పాముల మీద పరిశీలన చేస్తే పాముకి అటు రెండు ఇటు రెండు లింబ్స్ పోయినట్టుగా చిన్న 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 చిగురు లాంటివి కనబడతాయంట. ఆ స్కేల్స్ ఉంటాయి కదా, scales, what it means in Telugu, scales means ఆ పాములు పొలుసు, ఆ పొలుసు కింద పొలుసులా ఉంటుంది, ఫిష్లా పొలుసు ఉంటుంది దానికి. అందుకే గరుగు నేల మీద కానీ పాములు నడుస్తుంటే శబ్దం వినబడిపోతుంటుంది. కాబట్టి ఆ పొలుచు భాగంలో చాలా రకాలైన పాములను పరిశోధించి శాస్త్రవేత్తలు తేల్చి చెప్పిన విషయం ఏంటంటే, ఒకప్పుడు పాములు పాకేవి కాదు, నడిచేవి, వాటికి లింబ్స్ ఉండేవి. మళ్ళీ కాలక్రమేణా అయిపోయినాయా లేకపోతే ఏ కారణాన్ని బట్టి పోయినాయో వాళ్ళ తెలియదు, కానీ వాటి ఆనవాళ్ళు అయితే మాత్రం ఉన్నాయి. లింబ్స్ ఉండేవి అన్నట్టుగా చిన్న చిన్న ఆనవాళ్ళు అయితే మాత్రం ఉన్నాయి. అంటే ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. మనం పుట్టడంతో బొడ్డుతో పుడతాం కదా, బొడ్డుతో, కడుపు దగ్గర బొడ్డు, ఆ బొడ్డుకి ఏముంటుంది, ఇంటెస్టైన్ ఉంటుంది. ఆ బొడ్డుని కట్ చేస్తారు, బొడ్డుని కట్ చేస్తారు, కానీ సహజసిద్ధంగా బొడ్డుతోనే పుడతాం. ఇప్పుడు కట్ చేసిన తర్వాత చిన్నగా కనపడుద్ది, అంటే అదొక సాక్ష్యం, ఆ బొడ్డు పేగు ఉండేది, అది కట్ చేయబడింది అని చెప్పి. అలాగే ఈ బొ మనం మన యొక్క బొడ్డు ఎలాగైతే ఇదంతా పేగు కట్ చేయబడింది అని చెప్పి అర్థమయ్యేలాగా తెలియపరుస్తుందో, ఆ పాముల యొక్క పొలుసు కింద ఉన్న లింబ్స్ కూడా ఒకప్పుడు ఇక్కడ కాళ్ళు ఉండేవి, లింబ్స్ ఉండేవి అనేటువంటి ఆధారాన్ని చూపించినాయి అంట. చూపించినాయి, శాస్త్రవేత్తలు ఒప్పుకున్నారు. ఇది నిజమా కాదా అని చెప్పి అర్థం చేసుకుంటూ పరిశోధిస్తూ పరిశోలి పరిశీలిస్తున్నటువంటి కొన్ని దినాలకే కొంతమంది క్రైస్తవ శాస్త్రవేత్తలు బైబిల్ని దీంతో జతపరిచి పరిశోధించడం మొదలుపెట్టారు. పరిశీలించేటువంటి సమయంలో వారికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే పాము ఆదాము అవ్వని మోసం చేసిందో అప్పుడు దేవుడు శపించినట్టుగాను, ఇక నుంచి నీవు మన్ను తింటావో లేదంటే మానవుడి యొక్క పాదంతో నీ తల తొక్కివేయబడతా ఉంటుంది, నేల మీద నువ్వు ప్రాకుదవు అనేటువంటి శాపం ఎప్పుడైతే ఈ పరిశోధనలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు కనుగొన్నారో వాళ్ళకి అప్పుడు అర్థమైంది ఏంటంటే, అమ్మ బాబోయ్, మనం అనుకున్నది నిజమే, మన పరిశోధనలో వచ్చిన రిజల్ట్ నిజమే, మనం ఇంతవరకు కూడా ప్రయాసపడినప్పుడు దొరికినటువంటి ఆ ఆధారం కూడా వాస్తవమైనదే, మన ఆలోచన తప్పు కాదు, మన పరిశోధన తప్పు కాదు, మనం ఏదో అనుకుంటున్నాం అదంతా కూడా అయితే ఉండొచ్చు లేకపోతే లేకపోయి ఉండొచ్చు అని అనుకుంటున్నాం, కానీ వాస్తవానికి ఖచ్చితంగా పాములకి ఒకప్పుడు కాళ్ళు ఉండేవి, లింబ్స్ ఉండేవి అని చెప్పి ఒక నిర్ధారణలోకి వచ్చారు. నిర్ధారణలోకి రావడంతో పాటుగా బైబిల్ దేవుడు నిజమైన దేవుడు అని అనడానికి కూడా ఆ శాస్త్రవేత్తల యొక్క సాక్ష్యాలు ఉపయోగపడ్డాయి. కాబట్టి నా దేవుడు బైబిల్ యొక్క దేవుడు లేని దేవుడు కాదు, ఉన్నవాడు అనువాడైన, అల్ఫా ఒమేగా ఉన్న దేవుడైన, లేనివాడు కాదండి ఆయన, మగవాడు కాదండి ఆయన, అపోహల నుంచి, పురాణాల నుంచి, లేదంటే అబద్ధాల నుంచి పుట్టుకొచ్చిన వాడు కాదు ఆయన. ఉన్నవాడు, ఉన్నవాడు, ఉన్నవాడు. భూమి ఆకాశములు గతించిపోతాయి కానీ ఆయన నోటి మాట మాత్రం ఎప్పటికప్పుడు గతించదు. ఆయన మాట గతి గతించదంటే ఇంకా ఆయన గతిస్తాడా? గతించడు కదా. మన దేవుడు గొప్ప దేవుడు, మన దేవుడు నిజమైన దేవుడు, మన దేవుడు అద్వితీయ దేవుడు, సర్వశక్తిమంతుడైన, సర్వాంతర్యమైన, సర్వోన్నతుడైన, యావత్ సృష్టి మీద కూడా అధికారం ఉన్నటువంటి ఏకైక దేవుడు, ఆకాశమును సింహాసనముగా భూమిని తన పాదపీఠముగా మార్చుకున్నటువంటి ఏకైక దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే, యేసుక్రీస్తు మాత్రమే. కానీ ప్రశ్న వేసినటువంటి వారికి చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఈ ప్రశ్న వేశారు కాబట్టే ఈ శాస్త్రీయ పరిశోధనలన్నీ నాకు గుర్తొచ్చినాయి. చెప్పగలిగేటువంటి అవకాశం కల్పించినటువంటి వాళ్ళకి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. చరిత్ర రోజు రోజుకి కొత్త ఆధారం చూపిస్తూ ఉందండి. రోజు రోజుకి ప్రత్యేకమైనటువంటి నూతనమైనటువంటి సాక్ష్యాల్ని ప్రజలకు తెలియపరుస్తూ ఉంది. లేనివాడు కాదమ్మా, బైబిల్ నిజమమ్మా, బైబిల్ దేవుడు నిజం దేవుడమ్మా అని చెప్పి లోకాన్ని శతవిధాల గ్రహింపులోకి, సత్యంలోకి నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంది. అయినా సరే నమ్మం, అయినా సరే మాకు వద్దు, అయినా సరే ఇలాగే ఉంటామని వదిలేస్తారా? మీ ఇష్టం, మీ ఇష్టం. ఎందుకంటే దేవుడేమి బలవంతంగా ఏం చేసే దేవుడు కదేనా.
దేవుడు ఏమి నా అధికారం కిందే ఉండాలి, నేను చెప్పినట్టే చెయ్యాలి అనే దేవుడు కాదే. నిజంగా అలాంటి దేవుడైతే ఆదాము అవ్వని కూడా తన అధికారం కింద ఉంచుకున్నాడు. నువ్వు చేయకూడదని చెప్పి దగ్గరుండి చేయడానికి వీల్లేదు, చేయడానికి వీల్లేదని చెప్పి ఆపే దేవుడు ఆపలేదు, స్వాతంత్రత ఇచ్చాడు దేవుడు. నీకు ఇష్టమైతే తెలుసుకో, ఇష్టం లేకపోతే మాని. కానీ ఎంత ఇంకిత జ్ఞానం ఉండి, ఎంత వివేచన జ్ఞానం ఉండి, ఎంత వాక్యం తెలిసి, ఎన్ని సాక్ష్యాలు తెలిసి, ఎన్ని ఆధారాలు చూసి కూడా నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుగుతూ కూడా నువ్వు విసర్జిస్తున్నట్టయితే నిన్ను మాత్రం ఎవరు తప్పించలేరు. నిన్ను ఎవరు కూడా తప్పించేటువంటి అవకాశం ఇంకా ఉండనే ఉండదంటాను. కాబట్టి ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి. మన దేవుడు ఉన్న దేవుడు కనుక మనం ఖచ్చితంగా దేవుని కనపరచాలి. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి తెలియపరచండి మన దేవుడు ఉన్న దేవుడు అని చెప్పి. ఇలాంటి ప్రశ్నలు ఏమన్నా ఉంటే ఏదైనా సరే నాకు షేర్ చేయండి. మతోన్మాదులు అడిగేటువంటి ప్రశ్నలు కూడా నాకు షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియో రూపకంగా మీ అందరికీ కూడా సమాధానాన్ని దేవుడి మూలంగా అందిస్తానండి, మాటిస్తున్నాను. God bless you, God bless you all. Amen, amen, amen.